హలో నమస్తే, welcome to Srinu updates. ఇప్పుడే ఫోర్టీన్ మూవీ చూసి రావడం జరిగింది.
మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. రామ్ రతన్ విశ్వధీమా
జంటగా తెరకెక్కించిన చిత్రం ఫోర్టీన్.
లక్ష్మీ శ్రీనివాస్ దర్శకత్వంలో సినిమాను తెరకెక్కించారు.
తెరకెక్కించిన చిత్రం ఫోర్టీన్.
సస్పెన్స్ రొమాన్స్ క్రైమ్ థ్రిల్లర్ గా ఈ మూవీని తెరకెక్కించారు. ఇక ఇన్డెప్త్ స్టోరీలోకి వెళ్తే రతన్ అనగా రామ్ రతన్ రెడ్డి ముఖ్యమంత్రి అనగా పోసాని కృష్ణమురళి కొడుకు సరదాగా తిరుగుతూ ఉంటాడు. అతనికి జూనియర్ డాక్టర్ స్నేహతో పరిచయం ఏర్పడుతుంది. అది ప్రేమగా మారుతుంది. వీరిద్దరు రొమాంటిక్ లైఫ్ ను గడుపుతూ ఉంటారు. ఒకరోజు అనుకోకుండా స్నేహ ఫ్లాట్ లో రతన్ స్నేహ ఇద్దరు చనిపోయి ఉంటారు. పోలీసులు ఇది ఆత్మహత్య అని కేసు నమోదు చేస్తారు. అయితే జర్నలిస్టు సుబ్బు వీళ్ళది ఆత్మహత్య కాదు హత్య అని చెప్పి మిత్రుడితో కలిసి ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతాడు. ఇంతకీ వీళ్ళిద్దరూ ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారు, పోలీస్ కేసు క్లోజ్ చేసిన జర్నలిస్టు ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేస్తున్నాడు, సీఎం తన కొడుకు చనిపోయినా ఏం చేశాడు, డిటెక్టివ్ నోయల్ ఈ కేసులో ఏం చేశాడు అనే విషయాలు తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఇక మూవీ ఎలా ఉందంటే ఈ మధ్య కాలంలో సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలు బాగానే వస్తున్నాయి. ఈ సినిమా కూడా అదే కోవలోకి చెందింది. అయితే ఈ fourteen cinema crime suspense thriller మాత్రమే కాకుండా రొమాంటిక్ సినిమా కూడా. అయితే మొదట్లో కాసేపు ఈ సినిమా బోర్ కొట్టిస్తుంది. కథలోకి వెళ్లే కొద్దిగా ఆసక్తిగా సాగుతుంది. ఈ సినిమా మర్డర్ మిస్టరీ కథతో మొదలవుతూ ఈ మూవీలో హీరో హీరోయిన్ వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ సన్నివేశాలు, కెమిస్ట్రీ బాగుంది. ఇంటర్వెల్కే కథ అయిపోయింది కదా, ఇక సెకండ్ హాఫ్లో ఏం చూపిస్తాడని చూసే ప్రేక్షకుడికి అనిపిస్తుంది. కానీ సెకండ్ హాఫ్లో కథను ఇంకొక కోణంలో చూపించి ఆసక్తికరంగా తెరకెక్కించే ప్రయత్నం అయితే చేశాడు. అయితే ఈ సినిమాలో ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చాడు. అప్పుడప్పుడే వయసుకొచ్చే యువకులు ఎలా ఉంటారు, టెక్నాలజీ అలవాటైతే ఏం చేస్తారు, తల్లిదండ్రులు ఇలాంటి పిల్లలపై ఎలా వ్యవహరిస్తారు అని ఒక మెసేజ్ కూడా ఇచ్చారు. ఖచ్చితంగా ఈ సినిమా యుక్త వయసులో ఉన్న పిల్లల పేరెంట్స్ చూడవలసిన సినిమా. ఇక ఈ సినిమా టైటిల్ ఫోర్టీన్ ఎందుకు పెట్టారో తెలుసుకోవాలంటే కంపల్సరీగా సినిమా చూడాల్సిందే. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్, కొత్త హీరో అయినా గానీ రతన్ పర్వాలేదనిపించాడు. ఇక విశాఖ్ రొమాంటిక్ సన్నివేశాలతో బాగానే నటించి అందాలతో అదరగొట్టింది. ఈ జంట రొమాంటిక్ సీన్లకి పర్ఫెక్ట్ గా సెట్ అయ్యారు. ఇక నోయల్ డిటెక్టివ్ పాత్రలో పర్వాలేదనిపించాడు. ఇక సీఎం పాత్రలో పోసాని, జర్నలిస్ట్ పాత్రలో శ్రీకాంత్ అయ్యార్, రూపాలక్ష్మి, ఇక మిగతా నటీనటులు పర్వాలేదనిపించారు. ఇక సాంకేతిక విభాగానికి వస్తే పాటలు పర్వాలేదనిపించాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. ఇక ఎడిటింగ్ విషయానికి వస్తే కత్తిరికి ఇంకాస్త పని చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది కొత్త కథే అయినా గాని పాత కథనంతో సస్పెన్స్ థ్రిల్లర్ గా చూపించారు. దర్శకుడు లక్ష్మీ శ్రీనివాస్ ఈ మూవీతో సక్సెస్ అయ్యాడనే చెప్పొచ్చు. నిర్మాణ విలువలు సినిమా స్థాయికి తగ్గట్లుగానే ఉన్నాయి. మొత్తానికి ఫార్టీన్ సినిమా ఓ మంచి మెసేజ్తో ఉన్న రొమాంటిక్ క్రైమ్ థ్రిల్లర్ జోనర్ నచ్చే ప్రేక్షకులు థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. నన్ను అడిగితే ఈ మూవీ వన్ టైం వాచబుల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.